ముందుగా మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు రెసిపీ వచ్చేసి మనం అచ్చం బయట నుంచి కొనుక్కొచ్చుకునే కారా బూందీని సింపుల్ గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి స్ట్రైనర్ పెట్టేసి ఒక కప్పు శనగపిండి వేసేసుకోండి. బొంబాయి రవ్వని మెత్తగా గ్రైండ్ చేసి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మొత్తం అంతా జల్లించేసేయండి. మొత్తం జల్లెడ పట్టిన తర్వాత ఇందులోకి ఓ టీ స్పూన్ సాల్ట్ వేసేసుకోండి. దాన్ని కూడా మొత్తం అంతా విస్కర్తో కలిపేసుకొని మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతోని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఆ కప్లో ఉన్న వాటర్ అన్ని అయిపోయే వరకు మొత్తం అంతా కలిపేసుకోవాలి. అప్పుడైతేనే మనకి కరెక్ట్గా బూందీ వేయడానికి కన్సిస్టెన్సీ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక గంట సేపు పక్కకు పెట్టేసేయండి. ఈలోపు బూందీలోకి కారా కోసం ప్రిపేర్ చేసుకుందాం. బౌల్ తీసుకొని అందులోకి ఓ టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని టేబుల్ స్పూన్ ఏమో కారం వేసేసుకోండి. అదే టేబుల్ స్పూన్ తోని గరం మసాలా కానీ చాట్ మసాలా కానీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి మొత్తం అంతా కలిపేసుకొని వీటిని కూడా పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి మనం బూందీ వేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసేసుకొని హీట్ అయ్యే వరకు ఉంచేసుకోండి. అయితే మీ దగ్గర బూందీ గంట ఉంటే దాంతో వేసేయండి, లేదంటే ఇలాంటి చిల్లులు గంట ఉంటుంది కదా, దీంతోనైనా వేసేసుకోవచ్చు. దానికి బూందీ గంటే కావాల్సిన అవసరం ఏమీ లేదు. అయితే అయితే ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు కొద్దిగా గరిటె మీద వేసుకొని చుట్టూ తిప్పుకుంటూ మొత్తం అంతా రుద్దేసేయాలి ఆ గరిటె మీద వేసేసి పిండిని. అయితే ఇలా మనం ఎంతైతే పిండి కలుపుకున్నామో ఆ పిండి అంతా వేసేసుకోవాలి. మరి ఒక గంట గంటే వేసేయండి, లేకపోతే మొత్తం అతుకుపోతుంది. ఇలా చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎమ్మటనే పొంగుతున్నాయి. అట్లా ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకొని వేసుకుంటే మంచిగా నీట్ గా వస్తుంది. మనం వేసిన పిండి కూడా మంచిగా ఇలా పైకి తేలుతుంది అనమాట. అయితే ఇప్పుడు మనం స్టవ్ ని medium to low flame, low flame to high flame లో టర్న్ చేసుకుంటూ బూందీని మొత్తం కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా మొత్తం కాల్ చేసుకోవాలి. మంచిగా ఉడికిందో లేదో చూసేసుకొని దీన్ని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఏమన్నా ఆయిల్ ఉంటే మొత్తం గుంజేస్తుంది, ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా పడుతుంది కాబట్టి అలా చేయమని చెప్తున్నాను. ఇప్పుడు అదే నూనెలోని పావు కప్పు పల్లీలు వేసి అవి కూడా వేయించేసుకొని పక్కకు పెట్టేసుకోండి. మళ్ళీ ఇంకా ఒక అరకప్పు వరకు జీడిపప్పు కూడా వేసేసుకొని నీట్గా వేయించేసుకొని పక్క పెట్టేసేయండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా వేయించేసి పక్క పెట్టేసేయండి. అలాగే కొంచెం నలగొట్టిన ఎల్లిపాయలను కూడా వేయించి పక్క పెట్టేసుకోండి. ఇప్పుడు మనం చేసిన బూందీలోకి ఇవన్నీ వేసేసుకొని ఇందాక మనం కలిపెట్టిన మసాలా ఉంది కదా కారం, అది కూడా వేసేసుకోండి. కొద్ది కొద్దిగా వేసేసుకొని మొత్తం అంతా స్పూన్ తో కలిపేసేయండి. లేదా ఒక బాక్స్ లోనైనా వేసేసి కింద మీద మొత్తం అంతా ఊపేసేయండి. అప్పుడు మొత్తం కలిసిపోతుంది, కారం అంతా అంతటా అంటుతుంది. ఇలా వీలు పడదు అనుకుంటే అలా చేసేయండి. నేను చెప్పిన ఈ సింపుల్ వేలోని మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే అచ్చం బయట నుంచి తెచ్చుకున్న కారా బూందీ లాగే ఉంది. అంటే స్వీట్ షాప్ లో తెచ్చుకుంటాం కదా, సేమ్ అలానే ఉంది, అదే టేస్ట్ ఉంది. అసలు నేనేనా చేసింది అని చెప్పి అనుకుంటున్నాను. సరే మరి మన వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను.